గాంధీ నెహ్రూలది త్యాగాల కుటుంబాన్ని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. అప్పట్లో సంపన్నులుగా ఉన్నాను, నెహ్రూ కుటుంబం దేశ స్వాతంత్ర్యం కోసం అనేక త్యాగాలు చేసిందని అన్నారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం జాతీయ స్థాయిలో కుట్రలు చేస్తున్నదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరసన కార్యక్రమంలో భాగంగా ఆయన తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో నేడు ఇక్కడ జరిగిన కాంగ్రెస్ నిరసన దీక్ష కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పేదల వ్యతిరేక ప్రభుత్వం ఎండీఏ అంటూ నిలదీశారు. గాంధీ ముద్రను దేశ చిత్రపటంలో తొలగించేందుకు పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయని కూడా విమర్శించారు. వాటిని అడ్డుకునేందుకు రాహుల్ గాంధీ నాయకత్వంలో తాము ముందుకు సాగుతామని ప్రకటించారు.
అశోక్ కుమార్ పిసిసి అధ్యక్షుడు. చాలా కప్పుతుంది, చాలా ఆయన ఏ చాలా కప్తే భీమవరపు ఇక్కడ ఎండకి కనిపిస్తున్నాడు, రెడ్ షాల్ వేసుకున్నాడు మీరు. అవి కప్పుతుంది.
అందరూ జర కొద్దిగా పక్కకి జరగాలి.
మన ముందర చాలా మంది కానీ అనేకులు ఉన్నారు. ఆడు అన్యాయం చేసి రేపు ఆద్రగడం చేసి నాకు నాకు ఫ్లాట్ కదా.
ఇప్పుడు ఇప్పుడు మహేశ్వరం నుంచి మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కృష్ణనాయక్ గారు
ఈరోజు రంగారెడ్డి జిల్లా
స్థానంలో ఇచ్చారు, భవిష్యత్తులో కూడా ఇస్తారు. ఇవాళ రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని ఎదుర్కోలేక దొడ్డిదారిన పసలేని కేసులు పెడతా ఉన్నారు. హైకోర్టు ఢిల్లీ మొట్టికాయ వేసింది మోడీకి, మీరు రాజకీయ దురుద్దేశం పెట్టిన కేసు ఇది, కక్షపూరితంగా పెట్టిన కేసు, దీంట్లో పసలేదని కొట్టేసింది, చెంప పెట్టది. పదేళ్లుగా ఇబ్బంది పెట్టారు. సోనియా గాంధీ గారు వయసు కూడా చూడకుండా ఇబ్బంది పెట్టారు. మోడీ గారికి అమిత్ షా గాంధీ కుటుంబం, గాంధీ పేరంటేనే భయం. దానివల్లనే ఇలా చరిత్రను తిరగరాసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దేశ ప్రజలు వివేకవంతమైన ప్రజలు దీన్ని కానివ్వరుగాక కానివ్వరు అనే మాట ఈ సందర్భం మనవి చేస్తూ, ఇలా రంగారెడ్డి జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున సత్యాగ్రహం పెట్టి మీరందరూ ఇక్కడికి వచ్చి గాంధీ మహాత్ముడి యొక్క కళని సాకారం చేసే దిశగా స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం కోరుకున్నాడు. ఆ దశగా మనం ప్రయత్నం చేసిన వేళ ఈ సత్యాగ్రహం బీజేపీ కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వాన్ని కనువిప్పు కావాలి. దేశ ప్రజలు కోరికలకు విరుద్ధంగా మీరు పోతున్నారని వాస్తవం వారికి తెలవాలి కాబట్టి సత్యాగ్రహం చేస్తా ఉన్నాం. నేను గాంధీ భవన్ పోవాల్సి ఉంది. నేషనల్ హెరాల్డ్ మీద పత్రికా సమావేశంలో మాట్లాడటానికి హర్యానా మాజీ ముఖ్యమంత్రి హుడా గారి కొడుకు దీపేంద్ర సింగ్ హుడా గారు గాంధీ భవన్కి వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం పోవాలి. ఈ కార్యక్రమం కనీసం రెండు గంటల వరకు నడవాలి. గౌరవ సిడబ్ల్యూసీ సభ్యులు వంశీచంద్ర ఇక్కడ ఉంటారు, వారు ఫైనల్గా మాట్లాడతారు. అప్పటి వరకు మీరు మిగతా పెద్దలంతా కూడా మాట్లాడతారు. నన్ను అన్యదా భావించకుండా క్షమించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వంశీ గారు పోవాల్సింది, నాకు దయచేసి అన్యదా భావించొద్దు. నాకు దీపేందర్ హుడా గారు వచ్చినారు కాబట్టి ఆ పత్రికా సమావేశం పోవాలి. నేను మరొకసారి చేవెళ్ల నాయకులందరినీ కూడా, భీమ్ భరత్తో పాటు వారి మిత్రులందరూ కూడా మనస్ఫూర్తి అభినందిస్తా ఉన్నాను. అకుంఠిత దీక్షతో పోదాం, కమిట్మెంట్తో పోదాం. డెఫినెట్గా చేవెళ్లతో పాటు రంగారెడ్డి జిల్లాలో అన్ని సీట్లు కూడా గెలుచుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఈ గ్రామ అజీజ్ నగర్ వాసులు సన్మానం.